వికారాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో 17వ వార్డులో అనన్య విజయం సాధించారు. తన విజయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఓటర్లకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. తన తండ్రి గడ్డం ప్రసాద్ కుమార్ పై వికారాబాద్ ప్రజలు చూపించే అదే ప్రేమాభిమానాలను ఇప్పుడు తనపై కూడా చూపించి గెలిపించడం పట్ల భావోద్వేగానికి లోనయ్యారు. వికారాబాద్ ప్రజలకు తాము ఎప్పటికీ రుణపడి ఉంటామని ఆమె అన్నారు. వార్డులోని ప్రతి చిన్న సమస్యను తన సొంత సమస్యగా భావించి పరిష్కరిస్తానని, ప్రజల నమ్మకాన్ని నిలబెట్టకుండా పారదర్శకమైన పాలన అందిస్తానని అనన్య హామీ ఇచ్చారు.
ఎన్ని ఓట్లు పడ్డాయి కార్యకర్తలకు మీరు ఏం చెప్తారు?
ఓకేనా? జర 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 ఏంటి అమ్మి జర ఎంట కట్టినా
నాకు ఓటేసి గెలిపించిన వాళ్ళ ప్రతి ఓటర్కి thank you so much. నన్ను నమ్మి నేను ఏవైతే హామీలు ఇచ్చినాయో అన్నీ చేస్తానని చెప్తున్నాను.
సారీ.
అవి శ్మశాన వాటిక రోడ్ విషయం ఇక అన్నీ ఉంటాయి ప్రాబ్లమ్స్.
స్పీకర్ బిడ్డగా మీరు వికారాబాద్ ఏమి ఇస్తారు, సలహా ఇస్తారు?
మా డాడీ, మా నాయన స్పీకర్ అయిందంటే వికారాబాద్ ప్రజల ఆశీర్వాదాలతోనే. ఇప్పుడు నేను ఇక్కడ నిలబడి ఇంత గట్టిగా మాట్లాడగలుగుతున్నా అంటే కూడా వాళ్ళ ఆశీర్వాదమే. ఎప్పటికీ వాళ్ళ ఆశీర్వాదం మాతో ఉంటుంది.
ప్రాధాన్యత దేనికి ఇవ్వబోతుంది?
చెప్పినా కదా, roads Drainage roads start చేస్తాం first.
Drainage.
Thank you, thank you so much.
Okay, all the very best.
Thank you.
జై కాంగ్రెస్.